Shadow TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం ప్రజాపాలన కొనసాగుతున్న కాలంలో నేను ఫిబ్రవరి నెలలో ఐఎన్టీయూసీ తరపున nagarkurnool జిల్లాకు ఒక అధ్యక్షుడిగా నియామకం అవడం జరిగింది. అయితే నన్ను గుర్తించి గతంలో మా నాన్న 2004 సంవత్సరంలో సింగిల్ మ్యాన్ డైరెక్టర్గా ఉమ్మడి అమ్రాబాద్ మండలానికి సింగిల్ మ్యాన్ డైరెక్టర్గా ఉన్నందున అక్కడ అవకాశం నా డాడీకి దొరికింది. ఆ తర్వాత నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ ఆ తర్వాత నన్ను nagarkurnool జిల్లాలో మా వంశీకృష్ణ సార్ నన్ను గుర్తించి నన్ను nagarkurnool జిల్లా అధ్యక్షుడిగా intuc కార్మిక విభాగానికి నన్ను నియమించడం జరిగింది. అందుకనుక మా వంశీకృష్ణ సార్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు. కనుక nagarkurnool జిల్లా చాలా వెనుకబడిన జిల్లా, కార్మికులకు అలాగే ఉమ్మడి mahaboob nagar జిల్లాలో కూడా కార్మికులు ఎక్కువ శాతం తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ మంది ఎక్కడైనా ఉన్నారంటే అది ఓన్లీ మా ఉమ్మడి mahaboob nagar జిల్లాలోనే. అందుకనుక ఈ ప్రజాప్రభుత్వంలో ప్రజాపాలనలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న నాయకత్వంలో, రేవంత్ అన్న పుట్టిన గడ్డ కాబట్టి ఆ గడ్డన కార్మికుల పట్ల ఖచ్చితంగా రేవంత్ అన్న ప్రభుత్వం ఖచ్చితంగా మా nagarkurnool జిల్లాలో కార్మికులను ఖచ్చితంగా ఆదుకుంటుంది. మేము గట్టిగా నమ్ముతున్నాం. మాకు nagarkurnool జిల్లా అంటే అడవి ఫారెస్ట్ ఏరియా. ఆ ఫారెస్ట్ ఏరియాలలో కొంతమంది ఫారెస్ట్ అక్కడ ఉన్నందున ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ల కింద కానీ సెక్షన్ ఆఫీసర్ల కింద కానీ అక్కడ వాచర్లు ఉంటారు. వాచర్లు వాళ్ళు కూడా కార్మికులే. ఆ కార్మికులకు అక్కడ ఒక 200 నుంచి 300 మంది కార్మికులు ఉంటారు. ఆ కార్మికుల విషయాలలో వాళ్లకు సరైన సమయంలో జీతాలు రాకపోవడం వల్ల వాళ్ళు చాలా ఇప్పటికీ కూడా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళను అతి త్వరలోనే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాళ్ళ సమస్యలను ఖచ్చితంగా క్లియర్గా మేము ప్రభుత్వాన్ని గట్టిగా ఇచ్చి మా ఎమ్మెల్యే సహకారంతో, మా ఎంపీ సహకారంతో మేము ఖచ్చితంగా రేవంత్ అన్న దగ్గరికి తీసుకెళ్లి వాళ్ళ సమస్యలను ఖచ్చితంగా అతి త్వరలోనే సాల్వ్ చేస్తామని చెప్పేసి ఒక జిల్లా అధ్యక్షుడుగా, కాంగ్రెస్ పార్టీ నాయకుడుగా నేను ఈ విషయం చెప్పదలుచుకున్నాను. ఇంకా అదే హాస్పిటల్లో పనిచేస్తున్న కార్మికులు కావచ్చు, ఆర్టీసీ భవన్లో పనిచేస్తున్న కార్మికులు కావచ్చు, వాళ్ళకు చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, సేఫ్టీ ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఏమున్నా ఆ ప్రాబ్లమ్స్ మేము ఖచ్చితంగా అతి త్వరలోనే వాళ్ళను అక్కడ దగ్గర కలిసి ఆ ప్రాబ్లంను మేము సూచనలు కానీ వాళ్ళను ఇచ్చి ప్రభుత్వ దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్తామని చెప్పేసి నేను అనుకుంటున్నాను. 2014 జూన్ 2 తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ కేసీఆర్ ప్రభుత్వం, కేసీఆర్ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 10 ఏళ్ల కాలంలో కార్మికుల పట్ల ఏమైనా చేసిరా అంటే ఆ నాయకులు కానీ వాళ్ళ ప్రభుత్వం కానీ ఏమాత్రం కార్మికులు కానీ జనాలను కానీ ప్రజలను కానీ పట్టించుకునే నాదుడు లేడు. అహంకారపు మాటలు. మా గువ్వల బాలరాజు గారు గత 10 సంవత్సరాలు మాకు ఎమ్మెల్యేగా పనిచేశారు. ఏమాత్రము కార్మికులను కానీ పట్టించుకొని రోజే లేదు. అందుకనుక ఇప్పుడు మాకు మొన్న 2023లో స్థానిక ఎన్నికలు చేస్తే ఆత్మగౌరవానికి అహంకారానికి జరిగిన ఉద్యమం లాంటి ఒక ఎలక్షన్, ఆ ఎలక్షన్ టైంలో ఎంత ఉందంటే మా నాయకుడిని ఆ గువ్వల బాలరాజు అహంకారం చూసి 50,000 మెజార్టీతో మా నాయకుడిని మేము గెలిపించుకున్నాం. ప్రతి ఇంటి ఇంటి దగ్గర తిరిగి మా యొక్క 6 గ్యారెంటీల పథకంలను వాళ్లకు క్లియర్ కట్ గా చెప్పి ప్రజాపాలనలో ప్రభుత్వం మారబోతుంది, ప్రజలు మారబోతున్నారు, ఖచ్చితంగా రేవంత్ అన్న సీఎం అవుతాడు, మన బిడ్డ మనం గెలిపించుకుంటే మనకి ఏనాడైనా ఖచ్చితంగా మన సమస్యలు అనేది క్లియర్ కట్ గా మనకు సమస్య అనేది తీరుతుందని చెప్పేసి మేము ప్రజలు గట్టిగా తీసుకు ఒక ఐఎన్టీ జిల్లా అధ్యక్షుడిగా 24x7 అన్ని రోజులు గంటలు సెకండ్లతో సహా మేము కార్మికులకు అండదండగా ఉండి వాళ్ళ ప్రజలను మా దృష్టికి తీసుకెళ్తే మా ఎమ్మెల్యే దృష్టి కానీ మా ఎంపీ దృష్టి కానీ తీసుకెళ్లి రేవంత్ అన్న దగ్గర ముందుగా కూర్చొని సమస్యలను వాళ్ళ బాధలను అర్థం చేసుకొని రేవంత్ అన్న దగ్గర కూర్చొని మేము వాళ్ళ ప్రజలను వాళ్ళ ఇబ్బందులను మేము క్లియర్ కట్గా సాల్వ్ చేస్తామని చెప్పేసి ఈరోజు చెప్పడం జరుగుతుంది.